హాయ్ అండి, welcome back to Peram Ananya YouTube channel. Friends, ఈరోజు అయితే మనము పెసర్లతోనే వడలు చేసుకుందామండి. వడలు అనొచ్చు లేదా పెసర గారెలు అనొచ్చు. ఇవి టేస్ట్ చాలా బాగుంటాయండి. దీనిలోకి మనం చికెన్ గ్రేవీ కానీ, ఇంకా లేదు అంటే టమాటా చట్నీ కానీ, లేదు ఆనియన్ వేసుకొని వట్టి అయినా తినొచ్చండి. ఒకసారి ఎలా చేయాలో వీడియోలో చూపిస్తాను, వచ్చేసేయండి. ముందు రోజు నైట్ ఇలా పెసర్లను నానబెట్టుకోవాలండి. చూడండి, రెండుసార్లు వాష్ చేసి నానబెట్టుకోవాలి. తర్వాత నెక్స్ట్ డేకి ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో పచ్చిమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర, అంటే మనం దీనిలో కారం వేయమండి, ఈ మిర్చి కారమే సరిపెట్టుకోవాలి. తర్వాత జీలకర్ర అన్నీ వేసుకొని మనం నానబెట్టుకున్న పెసర్లు కూడా ఇందులో వేసుకొని మనం మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకునేటప్పుడు బాగా ఫైన్ పేస్ట్గా పట్టుకోవద్దు, కొంచెం బరకగా పట్టుకోవాలండి. అలా అని బాగా కచ్చపచ్చ కూడా పట్టుకోవద్దు, ఎందుకంటే వడలు వేయడానికి రావాలి కదా అండి. ఇలాంటి కాస్త బరకగా పట్టుకొని పక్కన పెట్టుకోండి. దీన్ని మొత్తం అంటే మిక్సీ జార్లో నుండి తీసుకుని ఒక గిన్నెలోకి షిఫ్ట్ చేసుకోండి. తర్వాత ఇందులో కరివేపాకు, కొత్తిమీర, ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ కారం వేసుకున్నాం కదా పచ్చిమిర్చి, ఓన్లీ సాల్ట్ వేసుకోండి. తర్వాత కొంచెం కలర్ కోసం పసుపు వేసుకోండి, ఎందుకంటే మనం ఇక్కడ పెసర్లతో చేస్తున్నాం కదా, కొంచెం పొట్టు ఉంది కాబట్టి బాగా గ్రీన్ కలర్ కాకుండా కొంచెం ఎల్లిష్గా వస్తాయి, అంటే చూడడానికి కూడా కళ్ళకి మంచిగా కనిపిస్తాయండి. తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని మనకు వడలు చేసుకోవడం తెలుసు కదా అండి. కవర్ పైన కానీ హ్యాండ్ పైన కానీ వడల్లాగా ఒత్తుకుంటూ ఒక్కొక్కటిగా వేసుకుంటూ రెండు వైపులా కాల్చుకోవాలి. ఒకవైపు కాలిన తర్వాత ఇంకొక వైపు టర్న్ చేసి రెండు వైపులా కాల్చుకోవాలి. కాల్చుకునేటప్పుడు మాత్రం మంట లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ కాల్చుకోండి, ఎందుకంటే లోపల కూడా కుక్ కావాలి కదా ఫ్రెండ్స్. సో ఇవి చికెన్ గ్రేవీతో కానీ లేదా వట్టి కూడా తిన్నా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి, చాలా మంచి హెల్దీ రెసిపీ. వీడియో నచ్చితే like, share, subscribe friends. Bye.